అది డెన్ను.
ఇంతకి మ్యాటర్ ఏంటి?
పదా లోపలికి, ముందు ముందు నీకే తెలుస్తుంది వీడి గురించి. కాకా, బిహారీ క్యాండిడేట్.
మీ బాస్ ఎక్కడ?
ఒక్క మెట్టు, ఒక్క మెట్టు, ఒకే ఒక్క మెట్టు.
మెట్టు మెట్టు అని కొట్టుకుంటున్నాడేంటి?
పైకి చూడు.
ఈరోజు దీపావళా?
కాదు, మా అపోజిషన్ క్యాండిడేట్ జగ్గు పండుగ చేసుకుంటుండు. వానిపైన మెట్టెక్కాలని మా బాస్ ప్రయత్నం, కానీ ఇప్పటివరకు జరగలేదు. ఆ మెట్టెక్కిస్తావని నిన్ను తీసుకొచ్చాం.
వచ్చాక ఎక్కిద్దాం.
లక్ష్మీదేవి కజిన్ బ్రదర్లా ఉన్నాడు. ఏమంటావు నాన్న? రై, క్లయింట్కి ఫోన్ కలపండిరా. కజిన్ని వెతుక్కుంటూ లక్ష్మీదేవి ఎలా రాదో చూద్దాం.
కజిన్ కొంచెం వీక్గా ఉన్నాడురా బిడ్డ. వీడిని ఎతుక్కుంటూ లక్ష్మీదేవి కాదు కదా, శనిగాడు కూడా రాడురా.
ఎప్పుడు వెనకలాగటమైనా వీడితో జాక్పోట్ ఎలా కొడతానో నీకు చూపిస్తాను.
ఎవరితో మాట్లాడుతున్నాడు?
వాళ్ళ డాడీతో.
డాడీ?
అవును.
అక్కడ లేడే.
ఆయన టెన్షన్ పెడుతున్నప్పుడల్లా అలా డాడీ కనిపిస్తాడట.
అవునా? ఆడికేమైనా మెంటలా?
ఏయ్, ఏంటయ్యా అన్నను పట్టుకున్న మాటలు? ఆయనే ప్రచువేషన్ డిజాస్టర్ చెకస్లో అయిన బాధతో బాధపడుతుండయా.
అన్నా, ఇటు కొడుకు లైన్లో ఉన్నాడు.
రై, మీ బాబు కోసం ఎక్కడా వెతక్కు, నేనే కిడ్నాప్ చేశాను.
మా నాన్నని కిడ్నాప్ చేసావా?
మీ బాబు నీకు కావాలంటే సాయంత్రానికల్లా 5 లక్షలు పంపాలి.
చల్లని మాట చెప్పావు బ్రదర్. టార్చర్ అబ్బా మా నాన్న. చూడు బ్రదరు, ఎలాగూ కష్టపడి కిడ్నాప్ చేసావు కాబట్టి ఇంకొన్నాళ్ళు నీ దగ్గరే ఉంచుకో. మా నాన్న ఫుడ్ విషయంలో ఏమీ ఎంచడు, మంచి మనసు. జస్ట్ 4 పూటలు ఫుడ్ పెడితే చాలు.
రై, ఏంట్రా నాకే మెనూ చెప్తున్నావు? నీ బాబు నీకొద్దా?
చూడు, నేను డబ్బు సెట్ చేసేంత వరకు మా బాబును భరించు మరి.
పోనీ సాయంత్రం కాదులే, రేపటికల్లా అరేంజ్ చేయి.
బా కుదరదయ్యా, నాకెప్పుడు వీలైతే అప్పుడు అరేంజ్ చేస్తాను.
పోనీ ఎప్పుడు వీలవుతుందో చెప్తావా?
నన్ను కాస్త ఆలోచించుకొని టచ్లో ఉండు.
రై, ఎవర్రా ఈయన్ని ఎత్తుకొచ్చింది?
పోతురాజు, ఆ జగ్గుగాడెవరో అమ్మాయిని ఎత్తుకొచ్చాడంట. పెద్ద సౌండ్ పార్టీ అంట.
ఛ, మనకీ దొరుకుతారు దరిద్రంతో డీలర్షిప్ పెట్టుకున్నట్టు.
ఈడేనా మీ బాసు?
ఇంకా తెలవలేదా?
ఎవడ్రా వీడు? కలర్ఫుల్ కోతిలా ఉన్నాడు. రేయ్, నేనెవరో తెలుసా నీకు?
ఇప్పుడే తెలిసింది. నువ్వు, నీ గ్యాంగు మొత్తం అర్థమైపోయింది. రై, ఇప్పుడు నేనెవరో చెప్పు.
లాలని బీహార్ నుంచి వచ్చినన్నా, కిడ్నాపర్లో ట్రైనింగ్ అయ్యి బీహార్లో.
చాలు, బీహార్ అని చెప్పావు కదా, మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. రిలాక్స్. వాడికంటే నువ్వు ఒక మెట్టు ఎక్కువ ఎక్కాలంటే వాన్నో విన్నో కిడ్నాప్ చేస్తే కుదరదు. వాడు కిడ్నాప్ చేసిన అమ్మాయిని వాడి దగ్గర నుంచి మనం కిడ్నాప్ చేసామనుకో, మీటరు మ్యాటరు రెండూ కలిసి వస్తాయి.
షార్ప్గా ఉన్నావు.
బీహార్
ప్లాన్ ఏంటో చెప్పు.
జాగ్రత్తగా వినండి. ఇక్కడ జగ్గు ఉంటాడు, ఇక్కడ అలా మనుషులు ఉంటారు, ఇక్కడ లేడీస్ ఉంటారు, ఇక్కడ గేదెలు ఉంటాయి. ఈ రూమ్లో అమ్మాయి ఉంటుంది. ఇక్కడ నుండి స్ట్రైట్గా వచ్చి జగ్గు రూమ్ వెనకాల నుండి డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళి అమ్మాయిని కిడ్నాప్ చేయొచ్చు. సింపుల్.
ఆ అమ్మాయి అక్కడ లేకపోతే?
నాన్న చెప్పింది కరెక్ట్.
ఏం చెప్పారు మీ నాన్న?
క్యాచ్ చేయలేదా?
బాల్ కనిపించలేదు.
ఒకవేళ అమ్మాయి గదిలో లేకపోతే ఏమిటి పరిస్థితి అని.
ఓ, నువ్వు షార్పే.
<laughs> ఎక్స్పీరియన్స్ నీకంటే షార్ప్.
మనం ఎన్నిసార్లు దెబ్బైపోలేదురా. ప్లాను నే చెబుతా విను. ఈ పుట్టోణ్ణి మన దగ్గర కాకుండా ఆ జగ్గుగాడి దగ్గర పెట్టు. అక్కడ ఏం జరిగేది క్షణక్షణం మనకు చెబుతూ ఉంటాడు. ఆ అమ్మాయి ఒంటరిగా ఉన్న సమయం చూసి లేపుకొచ్చేద్దాం.
అద్దిరా ప్లాన్ అంటే.
మళ్ళీ ఏం చెప్పారు మీ నాన్న?
<laughs> మళ్ళీ క్యాచ్ చేయలేదా?
ఈసారి బాల్ కనిపించలేదు.
ఒరే బీహార్, ప్లాన్ నేను చెప్తాను విను.
అరే గోవిందు, మన కృష్ణ లవ్ మ్యాటర్ ఎలా సెట్ చేశానంటావు?
అన్నా,
పొగడా.
ఒక్క ఫోన్ కాల్తో మొత్తం సెట్ చేసావన్నా.
వాడు ముందే రావచ్చు కదరా నా దగ్గరికి. ఏంటో వాడు ఈగో. చెల్లి పెళ్ళయ్యే లోపల వాడిని ఇక్కడ సెట్ చేయాలరా. చిన్నప్పుడు వాడికి నేనంటే ప్రాణం రా. ఏది కావాలన్నా నా దగ్గరికి వచ్చేవాడు. ఇప్పుడు చూడు, పక్కనుంటేనే చిరాకు పడుతున్నాడు. బాధగా ఉందిరా.
ఊరుకోనే చిన్నపిల్లోడు, రెండు పీకితే ఇంట్లో పడుంటాడు. మా ఇంట్లో మా వాడికి తిక్కొచ్చినప్పుడల్లా టపీమని పీకుతాను, టపామని సెటిల్ అయిపోతాడు.
కొడితే పడి ఉంటాడంటావా? వద్దులేరా పాపం బుడ్డోడు ఏడుస్తాడు.
జగన్న, వీడు మన దందాలో చేరతానంటేను తీసుకొచ్చాను.
చూడరా, ఎవడిగాడే మన దందాలోకి రావాలనుకుంటున్నాడు. వాడేమో నీ బొంద దందాలోకి రానంటాడు. ఏంటో దగ్గర వాళ్ళందరూ దూరం అయిపోతున్నారు, దూరం వాళ్ళందరూ దగ్గర అయిపోతున్నారు. వీడి వివరాలు కనుక్కుని పనికొస్తాడు లేదు చూడు.
అలాగే
ఆశీర్వదించండి అన్న. ఉంటాను.
మరీ మొహాట పెట్టేస్తున్నాడు రా.
కొంచెం నీళ్ళు.
చాలా అమ్మగారండి, బాబుగారు భోంచేనని కోపడుతున్నారండి.
చాలు చాలు చాలు. అయ్యో, వీడు ప్రద్దానికి అలుగుతాడమ్మా. అప్పుడు అన్నం మీద అలిగి ఇల్లొదిలి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అన్నం మీద అలిగితే ఏమొస్తుంది చెప్పు? అన్నది ఒప్పు కాదు, తమ్ముడిది తప్పు కాదు. వీళ్ళిద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అనుకో. ఒకరికి బూర్లంటే ఇష్టం, ఇంకొకరికి గార్లంటే ఇష్టం. వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడం నాకిష్టం.
మేనేజ్ చేయడం చాలా కష్టం.
ఆ నందు, మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు కదా, నువ్వు చెప్తే వింటాడు. వెళ్ళి భోంచేయమని చెప్పవా?
మనం వెళ్ళటమే ఆలస్యం. ఇటు
జగ్గన్న చెప్పిన పని చెప్పినట్టు చెయ్యి, అర్థమైందా?
కండలు భలేగున్నాయన్నా. ఆ కిట్టు తీసుకొచ్చిన అమ్మాయి ఎక్కడుందన్నా?
ఈ అమ్మాయే పిల్ల బంగారం.
ఒక ఫోను.
సరే సరే తొందరరా.
హలో
బాస్, టార్గెట్ కనిపించింది. ఆ కిట్టుగాడికి భోజనం తీసుకెళ్తుంది.
గంప కింద ఉండాల్సిన కోడి బయట తిరిగేస్తుందా?
కస్టమర్తో సేవలు కూడా చేయించుకుంటున్నారనుకుంటా.
ఒంటరిగా ఉందా? వచ్చేనా?
తొందర ఎందుకు, నేను వచ్చానుగా, టైం చూసి చెప్తా. అప్పటిదాకా మీ నాన్నతో మాట్లాడు. అంకుల్ హాయ్ చెప్పు. బాయ్.
నాన్నేడి?
పెళ్ళైన మరుక్షణం అన్న కాన్సన్ట్రేషన్ నా మీద తిప్పుతాడు. కిడ్నాప్ మ్యాటర్ కానీ తెలిసిందో ఒరే కిట్టుగా నువ్వు పర్మనెంట్గా దందాలో ఉండిపోవాలరా. అయ్యా ఆడికి ఎదురెళ్ళడం కష్టం కానీ ఎస్కేప్ అవ్వడం ఈజీ ఏమోగా. నువ్వు టెన్షన్ పడుతున్నావు ఏంటన్నా? నిన్నే నమ్ముకున్నాను, నువ్వు భయపడితే ఎలా చెప్పు? All is well, all is well, all is well, all is well. బాగా
తగిలేసిందా? ఎక్కడా?
ఏమైంది బావగారు?
మనాడికమ్మా అక్కడ.
ఇప్పుడు దీనికి చెప్పడం అవసరమా?
తెలియాలి కదరా.
పొట్ట పొట్టలో తగిలింది.
ఓ పొట్లోనా? పొట్లో అంట, చూసుకోమ్మా జాగ్రత్తగా.
పొట్లో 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 అమ్మా,
ఆయింట్మెంట్ తీసుకురారా.
అయ్యో, అసలే ఖాళీగా ఉన్న పొట్ట దాని మీద తగిలిందా?
నా పొట్ట నా ఇష్టం, నీకెందుకే? అయినా ప్లేట్ పట్టుకొచ్చామంటే బయటిపో.
వాళ్ళ మాట వినవు గాని నీ లవ్వర్ మాట వింటావు కదా.
ఎవరి ఎవరి ఎవరు ఎవరే నీకు ఎవరు? చంపేస్తా దశ బయటిపో. అసలే తగలరాని చోట తగిలింది.
బావగారు, మీ వాడు నిజంగానే కిడ్నాప్.
గట్టిదానివే.
నందు ఇక్కడ.
దానికి సీన్ లేదు, నాకు ఆకలేసి నేను తింటున్నా.
అబ్బా ఆహా, ఆకలేస్తుందా?
అబ్బా
ఇటివ్వు. ఈ టెక్కుకేం తక్కువ లేదు. ఆను. ఆ నువ్వు ఆను. నువ్వేంటి అలా చూస్తున్నావు? రా. ఆ. ఆ. ఆ.